ప్రేమించుకున్నారు. అదే వారు చేసిన తప్పైంది. కులాలు వేరు, అందుకే అమ్మాయి తరపు వారు అంగీకరించలేదు. అయినా సరే తమ ప్రేమను త్యాగం చెయ్యాలనుకోలేదు. గుడిలో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత రిజిస్టర్ మ్యారేజీకి రెడీ అయ్యారు. అంతే, సినిమాలో పెళ్లాపేందుకు ఆగండి అనే డైలాగ్ వారికి వినిపించింది. బలవంతంగా యువతిని కొట్టుకుంటూ తీసుకెళ్లారు. ఆ తర్వాత ఏం జరిగింది?
ఏ పనినైనా ప్రొఫెషనల్ గా పనిచేసే వాళ్ళు కావాలా? మీకు దగ్గరలో ఉన్న ఎక్స్పర్ట్స్ తో వెంటనే కనెక్ట్ అవ్వండి. ఇప్పుడే టాస్కీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
కర్ణాటక రాష్ట్రం చిత్రదుర్గ జిల్లా మొలకల్మూరు తాలూకా బీజీకేరే గ్రామంలో ఓ సినిమా సీన్లతో నిండిన ఘటన జరిగింది. కోనసాగర్ గ్రామానికి చెందిన పద్మజ మంగళూరులోని ఓ ప్రైవేట్ నర్సింగ్ కాలేజీలో గెస్ట్ లెక్చరర్గా పనిచేస్తోంది. ఐదేళ్ల క్రితం ఆమెకు బీజీకేరే గ్రామానికి చెందిన ప్రవీణ్తో పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారింది. ఇద్దరు చట్టాపట్టాలేసుకుని తిరిగారు. ఇద్దరు లైఫ్లో సెటిల్ అవ్వడంతో పెళ్లి చేసుకుందామని ఫిక్స్ అయ్యారు. విషయాన్ని ఇరువురు ఇళ్లలో చెప్పారు. కులం వేరు కావడంతో పద్మజ ఇంట్లో ప్రవీణ్తో పెళ్లికి అంగీకరించలేదు. ఎంత సముదాయించినా వారు వినలేదు. దీంతో తమ ప్రేమను త్యాగం చేయాలని అనుకోలేదు ఇరువురు. వారం రోజుల క్రితం ఓ గుడిలో పద్మజ మెడలో తాళి కట్టాడు ప్రవీణ్. అలా ఇద్దరు ఒక్కటయ్యారు. ఈ క్రమంలో తమ పెళ్లికి సాక్షులెవరూ లేని కారణంగా వారి marriage ని రిజిస్టర్ చేయించుకోవాలనుకున్నారు. రిజిస్టర్ ఆఫీస్లో తమ బిడ్డ ఉందన్న విషయాన్ని తెలుసుకున్న పద్మజ కుటుంబ సభ్యులు అక్కడికి చేరుకున్నారు. యువతిని కొట్టి వారితో ఈడ్చుకుంటూ తీసుకుని వెళ్లారు. ఏం చేయాలో అర్థం కాక ప్రవీణ్ గుండెలు బాదుకుంటూ రోదించారు. ఇదిలా ఉంటే పద్మజ సోదరుడు ప్రవీణ్కు మెసేజ్ చేశాడు. తన చెల్లికి విషం పెట్టి చంపేస్తున్నానని, ఆ తర్వాత నిన్ను కూడా చంపేస్తానని చెప్పాడు. ఏం చేయాలో తెలియక ప్రవీణ్ పోలీసులను ఆశ్రయించాడు. తామిద్దరం పెళ్లి చేసుకున్నామని, తన భార్యను బలవంతంగా తీసుకుని వెళ్లారని, ఆమెను హింసిస్తూనే తనను కూడా చంపేస్తామని బెదిరిస్తున్నారని చెప్పాడు. హిందూ సంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకున్నామని, దయచేసి మమ్మల్ని బతకనివ్వండి అంటూ కోరుతున్నాడు ప్రవీణ్. పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలనుకున్నారు. కానీ ఏం చేస్తాం, కులం వారికి అడ్డుగా మారింది. పెళ్లి చేసుకున్నా కూడా వారి ప్రేమ కోసం పోరాడుతూనే ఉన్నారు ఇద్దరు. పోలీసులు జోక్యం చేసుకుని వీరిద్దరిని కలిపితే తప్ప వారికి న్యాయం జరిగేలా లేదు.